కోడిగుడ్ల కొరతతో బాధపడుతున్న అమెరికా. దీనికి కారణం, ప్రధాన కారణం బర్డ్ ఫ్లూ అట. ఆల్ టైమ్ గరిష్టానికి ధరలు చేరి ఒక్కొక్క గుడ్డు ఏకంగా 36 రూపాయల దాకా ఉంది. ఒక అమెరికాలో ఒక గుడ్డు 36 రూపాయలు. మరో 40% పెరిగే ఛాన్స్ ఉందని చెప్తున్నారు అనమాట. ఒక్కొక్కరికి గరిష్టంగా 2 గుడ్లు ఇవ్వాలని పలు సూపర్ మార్కెట్ల ఆంక్షలు కూడా ఉన్నాయి. అలాగే టర్కీ నుంచి ఉత్పత్తి రావాలని చూస్తున్నారు. కనీవిని కొరతతో ఆకాశాన్ని ధరలతో అంతంత పెట్టకపోయినా కొందామంటే వాటిపైన ఆంక్షలు. మొత్తం మీద అగ్రరాజ్యం అక్షరాల గుడ్లు తేలేస్తుంది. తీవ్ర గుడ్లు కొరత అమెరికా కొద్ది నెలలుగా సతమవుతుంది. అంటే అమెరికాలో అత్యధికులు ఉదయం పూట అల్పాహారం గుడ్లు ఒక్కసారిగా విలాసం వస్తువుగా మారిపోతుంది. ఎందుకంటే అమెరికాలో ప్రతి ఒక్క గుడ్డు, అమెరికా సగటున ఏటా 9,000 కోట్ల గుడ్లు పైగా ఉత్పత్తి అవుతాయి. అమెరికాలో 9,000 కోట్ల గుడ్లు ఉత్పత్తి ఉంటాయి. ఫ్లూ కారణంగా 14 కోట్ల కోళ్ళను చంపేసేలా వచ్చింది. $1.6 ఉన్న డజన్ ఇప్పుడు $5 దాటేసింది. 2024లో టర్కీ నుంచి 7 కోట్ల గుడ్లు దిగుమతి చేసుకోవాలనుకున్నారు. ఈసారి ఏకంగా 42 కోట్ల గుడ్లు చేరుకోవాలి. ఇది దేశ చరిత్రలో అత్యధికమాట. 42 కోట్ల గుడ్లు దిగుమతి చేసుకుంటున్నారు అనమాట. అయినా డిమాండ్ తట్టుకోవడానికి ఏమాత్రం చాలదంటున్నారు. గుడ్ల ధర కొరతను అధిగమించి దాని ధరలను నేలకు దించేందుకు బిలియన్ డాలర్ల ప్రణాళిక అధ్యక్షుడు కూడా ప్రతిపాదించారు. బర్డ్ ఫ్లూ వ్యాప్తిని అడ్డుకునేందుకు యుద్ధప్రాతిపదికన చర్యలు కూడా తీసుకున్నారు. బర్డ్ ఫ్లూ చికిత్స వ్యాక్సిన్ అభివృద్ధి కోసం 10 కోట్ల డాలర్లు, పౌల్ట్రీ ఫార్మ్ యాజమాన్యాలకు 40 కోట్ల డాలర్లు, దిగుమతిదారు ప్రస్తుత డిమాండ్ తట్టుకునేందుకు కొంత అధిగమించారన్నమాట. ఫ్లూపై పోరుకు బైడెన్ ప్రభుత్వం 3 ఏళ్లలో 150 కోట్ల డాలర్లు వెచ్చించింది. ఫ్లూ బారిన పడిన కోళ్లను అంతమొందిస్తూ వచ్చింది. ఈ వైరస్ మనుషులకు పాకకుండా చూసేందుకు 60 కోట్ల డాలర్లు కేటాయించింది. వ్యాక్సిన్ వృద్ధి తదితరాలపై దృష్టి పెట్టింది. ఎంత చేసినా గుడ్ల కొరత నానాటికి పెరుగుతూనే వచ్చింది. బైడెన్ ప్రభుత్వం అర్థం లేని చర్యల వల్ల ఈ సమస్య వచ్చిందని ట్రంప్ ఆరోపిస్తున్నారు. ఆయన చర్యలతో పరిస్థితి ఎంతో కొంత అదుపులో రాగలదని పౌల్ట్రీ పరిశ్రమ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో కొద్ది నెలలుగా గుడ్లు నానాటికి పెరుగుతుంది. బర్డ్ ఫ్లూ పిలిచే H5N1 తీవ్రతే ఇందుకు ప్రధాన కారణంగా నిలుస్తుంది. తొలుత కెనడాలో తలెత్తిన ఈ మహమ్మారి 2022 అమెరికా ప్రవేశించింది. చూస్తుండగానే 50 రాష్ట్రాల్లో విస్తరించింది. దీని వ్యాప్తిని అడ్డుకునేందుకు 3 ఏళ్ళు ఏకంగా 16 కోట్ల గుడ్లు పెట్టే కోళ్లను చంపేయాల్సి వచ్చింది. 2024లో 3 కోట్ల కోళ్లను చంపేశారు. వీటిలో 1.8 కోట్లు కేవలం గత నవంబర్ డిసెంబర్లోనే అంతమొంది. అలా 2020 జనవరి నాటికి అమెరికాలో గుడ్లు పెట్టే కోళ్ల సంఖ్య 30 కోట్లకు పరిమితమైంది. 5 ఏళ్ల క్రితం పోలిస్తే ఇది ఏకంగా 11% తగ్గుదల. ఇలా మొదలైన గుడ్ల కొరత కొద్ది నెలలుగా తీవ్ర రూపం దాల్చింది. కొద్ది రోజులుగా డజన్ గుడ్లు ఏకంగా $5 చేరినట్టు బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ వెల్లడించింది. అంటే 435 రూపాయలు ఒక గుడ్డు 36 రూపాయలు అనమాట. అమెరికా చరిత్రలో ఆల్ టైమ్ గరిష్టం ఇదే అనమాట. షికాగో, న్యూయార్క్, శాన్ ఫ్రాన్సిస్కో వంటి పెద్ద నగరాల్లో అయితే డజన్ గుడ్ల ధర ఏకంగా 9 నుంచి 10 డాలర్ల దాకా ఎగబాకింది. దాంతో గుడ్ల కొనుగోలు పరిమితి విధిస్తూ 2 నెలల క్రితం తీసుకున్న నిర్ణయాన్ని పలు సూపర్ మార్కెట్లు ఇప్పటికే కొనసాగిస్తున్నాయి. కొన్ని చోట్ల అయితే ఒక్కో కస్టమర్కి గరిష్టంగా 2 గుడ్లు అమ్ముతున్నాయి.
డెన్సీస్, వాపుల్ హౌస్ వంటి రెస్టారెంట్ చైన్లు ఒక్కో గుడ్డుపై 50 సెంట్ల సర్చార్జిని కూడా వడ్డిస్తున్నాయి. సమీప భవిష్యత్తులో గుడ్ల ధర తగ్గే పరిస్థితి కనిపించకపోవడం అమెరికాలో మరింత కాపాడుతున్నారన్నమాట. మరి కొద్ది నెలలు పట్టవచ్చు. ఇప్పటికే గుడ్ల ధర 15% ఎగబాయి గత ఏడాది పరిస్థితి నగరంగా పెరిగిపోయాయి. ఇక్కడ ఆగదని ఇంకా గుడ్ల ధర పెరగచ్చని అనుకుంటున్నారు. అందుకని 42 కోట్లు దిగుమతి చేసుకోవాలనుకుంటున్నారు గుడ్లు. ఈ విధంగా గుడ్ల స్థిరత్వం తేవాలనుకుంటున్నారు. కానీ అమెరికాకి గుడ్లు సప్లై చేయడానికి భారతదేశం ఇప్పుడు రెడీగా ఉండాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.